కాలేబులో ఉన్నటువంటి సుగుణాల గురించి మనం ధ్యానం చేద్దాం. కాలేబు ఎవరు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తాం. కాలేబు చేసిన పనులేంటి, కాలేబు యొక్క జీవితము ఎలాగా కొనసాగింది, ఏ విధంగా తన జీవితంలో విజయాలు సాధిస్తూ వచ్చాడో ఈ విషయాలు మనము ధ్యానం చేస్తాం. మొట్టమొదటిగా మోషే అనేటువంటి దైవజనుడు బర్నేయ కాదేశు అనేటువంటి ప్రాంతాలకి వేగుల వారిగా పన్నెండు గోత్రాలను పంపించినప్పుడు ఆ పన్నెండు గోత్రాలలో ఒక గోత్రానికి చెందినవాడు కాలేబు. ఆ గోత్రమే యూదా గోత్రము. యూదా అనగా స్తుతి అని అర్థం. యూదా గోత్రానికి చెందినటువంటి కాలేబు తన జీవితంలో మరొక వ్యక్తి తోడుగా ఉన్నాడు కాలేబునకు. ఎవరు ఆయన అంటే యెహోషువ. ఈ యెహోషువ కాలేబులు ఇద్దరు కూడా పాలు తేలు ప్రవహించే దేశాన్ని వేగుల వారిగా వెళ్ళి కాదేషు బర్నేయ అనే ప్రాంతంలో ఉన్నటువంటి సంగతులను తెలుసుకొని మంచి సమాచారం తీసుకొచ్చిన ఇద్దరిలో ఒక వ్యక్తి కాలేబు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాలేబు గురించి ప్రత్యేకంగా మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే, కాలేబు నిజంగా నమ్మకమైన వాడు, చాలా ధైర్యం కలిగిన వాడు. కాలేబు నమ్మకమైన వాడు, ధైర్యము కలిగిన వాడు. చూడండి, ఆ మాటలు చదువుకుందాము. యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం.
దేశము
దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేషు బర్నేయాలో నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏండ్ల వాడను, ఎవరికినీ భయపడక నేను చూసినది చూసినట్టే అతనికి వర్తమానము తెచ్చితిని అని యెహో కాలేబు అనేటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు. అంటే తన జీవితంలో మోషే దైవజనుడు కోరిన రీతిగా, మోషే దైవజనుడు చెప్పిన రీతిగా చేసిన వ్యక్తిగా ఉన్నట్టుగా ఉండ ఇక్కడ మనకు అర్థం చేసుకోవాలి మనం. అయితే కాలేబు అనగా అర్థం ఏంటంటే, ఆ హిబ్రూ పదములో అయితే కుక్క అనేటువంటి మాట ఉంది. కాలేబు అంటే కుక్క. కుక్క దేనికి సాదృశ్యం అంటే విశ్వాసమునకు, నమ్మకత్వానికి సాదృశ్యము. మరొక సందర్భములో కాలేబు యొక్క జీవితంలో నిజంగా ఎక్కడ కూడా అభినమిక చూపించినట్టుగా కనపడలేదు. లక్షల మంది ఉన్నప్పటికీ, లక్షల మందిలో అలాగే యెహోషువ తనతో పాటు ఉన్నప్పటికీ కూడా పోటీతత్వం లేకుండా నేను దేవుడు, నేను దైవజనుడు అన్న రీతిగానే తన జీవిత విధానాన్ని కాలేబు కొనసాగిస్తూ వచ్చాడు. అయితే తన జీవితంలో దాన్ని ఎలా ఉన్నా అంటున్నాడు, నేను ఎవరికి భయపడక నేను చూసినది చూసినట్టే అతనికి వర్తమానము తీసుకొచ్చింది. అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వ్యక్తి అలాగే చూసింది చూసినట్టుగా చెప్పే వ్యక్తి కాలేబు అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విషయానికి వస్తే యేసు ప్రభు వారి శిష్యులను యేసు నామాన్ని బట్టి బోధించకూడదు అన్నప్పుడు వారు ఈ మాట చెప్పారు. ఏ మాట చెప్పారో చూడండి. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవై వచనము, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చారు. చూడండి, ఇక్కడ పేతురు యోహాన్లు అనేటువంటి వారిని వారు ఏం చేశారు తెలుసా? యేసునామాన్ని బట్టి బోధించకూడదని ఆజ్ఞ ఇచ్చి పంపించినప్పుడు వారు మాట్లాడుతున్న మాట, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేమయ్యా అని చెప్పేసి. నిజమే, చూసిన దానిని వినిన దానిని ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోలేము. ఇక్కడ ఏదైనా విన్నామనుకోండి ఇంకొకరు చెప్తాం కదా, ఇక్కడ ఏదైనా చూసామనుకోండి చూసిన దాన్ని ఖచ్చితంగా మనము చెప్పేస్తానే ఉంటాం కదా. కాబట్టి అలాంటి వ్యక్తి కాలేబు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేసేవాడు. ఏదైతే చేయమని మోషే చెప్పాడో దాన్ని వెనకాడకుండా చేసేటువంటి వ్యక్తి కాలేబు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకోసమే సామెతలు ఎనిమిది ఇరవైలో ఏముంది? నమ్మకమైన వానికి మెండైన దీవెనలని రాయబడింది. నిజంగా కాలేబు యొక్క జీవితంలో నమ్మకంగా బ్రతికాడు, ధైర్యంగా బ్రతికాడు, ఉన్నది ఉన్నట్టుగా చూసింది చూసినట్టుగా చెప్పినటువంటి వ్యక్తి ఎంత గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నాడో పరిశుద్ధ గ్రంథంలో మనం చూడవచ్చు. కాబట్టి ప్రియులారా, కాలేబు యొక్క జీవితంలో ఆయన నమ్మకమైనటువంటి వ్యక్తి అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా ఆయన యూదా గోత్రానికి చెందినవాడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా ఆయన వేగుల వారిగా పంపించిన పన్నెండు గోత్రాలలో యూదా గోత్రానికి చెందిన ఒక వ్యక్తిగా పన్నెండు మందిలో ఒకటిగా ఉన్నాడు కాలేబు. నాలుగో విషయాన్ని మనం చూస్తే ఆ వెళ్ళినటువంటి వారిలో మంచి వర్తమానం తీసుకొచ్చిన వారిలో ఒకడు కాలేబు అనే సంగతిని మనం జ్ఞాపకము చేసుకోవాలి. ఐదో విషయాన్ని మనం చూసినట్లయితే సంఖ్యాకాండము ముప్పై రెండో అధ్యాయము పదకొండవ వచనంలో ఈ మాటను చూద్దాం.
మొదలుకొని పై ప్రాయము గల ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనస్సుతో
ఇరవై ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన కెనీజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువ తప్ప మరి ఎవడునూ పూర్ణ మనసుతో నన్ను అనుసరించలేదు గనుక నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరునూ చూడనే చూడరని ప్రమాణము చేసెను. ప్రియులారా, ఇక్కడ చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుడు తన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిటో తెలుసా? మనుషులందరిలోకెల్లా పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరించిన వాడు కాలేబు. హల్లెలూయా. సంఘమంతటిలోకెల్లా పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరించే ఫలాని వ్యక్తి అని చెప్తే ఎంత సంతోషంగా ఉంటుంది కదా. కొన్ని లక్షల మంది ఐగుప్తు దేశం నుంచి బయటకు వస్తే ఆ లక్షల మందిలో దేవుడు తన కనుదృష్టి పెట్టి చూస్తే పూర్ణ మనసుతో దేవుణ్ణి ఆరాధించిన వాడు, దేవుణ్ణి అనుసరించిన వాడు ఒక కాలేబు యెహోషువ అని చెప్పాడు. అనగా దేవుని దృష్టిలో ఉన్నటువంటి వ్యక్తిగా కాలేబును మనం గమనించాలి. మనుషులలో ఉన్నాడు కానీ దేవుని దృష్టిలో ఉన్నాడు. మనుషులలో ఉన్నాడు కానీ దేవునికి అనుకూలంగా బ్రతికాడు. మనుషులలో ఉన్నాడు కానీ దేవుని ఇష్టమైన జీవితాన్ని జీవించాడు. దేవుడు మనుషులలో ఉన్నాడు కానీ కాలేబు దేవుని అనుసరించేవాడిగా ఉన్నాడు. జాగ్రత్త ప్రియులారా, మన జీవితంలో మనం లోకంలో ఉన్నాం కదా అని చెప్పేసి లోకానుసారంగా నడుచుకోవడానికి వీలు లేదు. లోకంలో ఉన్న మనము ఎలా ఉండాలంటే యాకోబు పత్రికలో ఈ మాట మనం చూస్తాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచనము, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యం తనకు అంటకుండా తను తాను కాపాడుకున్నటని అన్నాడు. హల్లెలూయా. అంటే ఒక విశ్వాసి యొక్క జీవితంలో మనుషులలో ఉన్న లోకములో ఉన్న ఎలా ఉండాలంటే ఇహలోక మాలిన్యం అంటే ఈ లోక సంబంధమైన మాలిన్యం మురికి తనకు అంటుకోకుండా పవిత్రమైన జీవితాన్ని జీవించుచు దేవుణ్ణి అనుసరించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని కొరకు బ్రతకాలనే సంగతిని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనసుతో లక్షల మంది మనుషులలో పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరించిన వాడు కాలేబు అనే సంగతిని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా పూర్ణ మనసుతో నువ్వు దేవుణ్ణి అనుసరిస్తున్నావా? తప్పకుండా దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, తప్పకుండా తగిన దీవెనను మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, మనుషులందరిలోకెల్లా మరి కాలేబు తన జీవితంలో పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరించిన వాడనే సంగతిని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరో విషయాన్ని మనం చూస్తే సంఖ్యాకాండము ఇరవై ఆరో అధ్యాయము అరవై ఐదు వచనం చదువుకుందాం. ఏలయనగా వారు నిశ్చయముగా అరణ్యములో చనిపోదురనియు యెహోవా వారిని గూర్చి సెలవిచ్చెను.
వారు నిశ్చయముగా అరణ్యములో యెహోవా వారిని గూర్చి సెలవిచ్చెను. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు.
యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప వారిలో ఒకడైనను మిగిలి ఉండలేదు అని చెప్పాడు. హల్లెలూయా.
దేవునికి
అంటే ఇక్కడ మోషే దైవజనుని ద్వారా దేవుడు ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నిజంగా కాలేబు యెహోషువలు వారిద్దరేనంట. ఎక్కడికి? అరణ్యములో మిగతా వారందరూ చనిపోతారు కానీ వాగ్దాన దేశంలోకి వారు వెళ్తారు. అందులో ఒకడు అనగా కాలేబు. నిజంగా ఈ రోజున నీకు నాకు వాగ్దాన దేశం ఒకటి ఉంది, అది పరలోకము. ఆ పరలోకం అనే వాగ్దాన దేశంలో మనం చేరాలంటే నిజముగా కాలేబు వలె స్తుతిగోత్రము లేక స్తుతించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ దేవుని యొక్క ఏర్పాటులో మోషే ఏర్పాటు చేసినట్టుగా దేవుని ఏర్పాటులో ఉన్న మనుషులలో ఒకరిగా మనం ఉండాలి. అంటే ఒక ప్రత్యేకమైన రీతిగా మనం ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ మన జీవితంలో మంచి సమాచారానికి కారకులుగా ఉంటూ ఈ లోకంలో పూర్ణ మనసుతో దేవుని మనము అనుసరించే వారిగా ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు వాగ్దానం చేసిన పరలోక రాజ్యాన్ని తప్పకుండా ఆయన మనకు ఇవ్వగలడు. ఇదే విషయాన్ని ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము ముప్పై ఆరో వచనం చదివినట్లయితే, యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు, అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు దానిని చూసును, అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికిని అతని సంతానమునకు ఇచ్చేదనని ప్రమాణం చేశాడంట దేవుడు. హల్లెలూయా. నిజంగా చూడండి, దేవుని యొక్క ప్రమాణము, దేవుని యొక్క వాగ్దానము కాలేబును తప్పకుండా వాగ్దాన దేశంలోకి నడిపిస్తానని దేవుడే తన పట్ల శ్రద్ధ తీసుకున్నాడు. అంతగా దేవుణ్ణి అనుసరించి కాలేబు ముందు కొనసాగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రియులారా, మన జీవితంలో దేవుణ్ణి అనుసరిస్తున్నామా, లోకాన్ని అనుసరిస్తున్నామా, మనుషులు పోయిన రీతిగా వెళ్తున్నామా, దైవికమైన పద్ధతిలో మనం కొనసాగుతున్నామా, లేదా లోక మాలిన్యం అంటుకుంటూ ఉంటున్నామా, లేదా దేవుని యొక్క పరిశుద్ధాత్మను కలిగి ఈ లోకంలో కొనసాగుతున్నామో మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి కాలేబు తన జీవితంలో వాగ్దాన భూమిలో చేరిన వాడిగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. కొంచెం ముందుకు వచ్చినట్లయితే అక్కడ మరి ఒక మాటను మనం చూడవచ్చు. పదహైదవ వచనంలో, అక్కడ నుండి అతడు దేవీరు నివాసుల మీదకు పోయెను. అంతకుముందు దేవీరు పేరు కిర్యాత్సేపెరు. కాలేబు కిర్యాత్సేపెరుకు పట్టుకొని దానిని కొల్లబెట్టిన వానికి నా కుమార్తెను ఆక్సానిచ్చి పెళ్లి చేసేదనగా కాలేబు సహోదరుడును కనజు కుమారుడైన ఒత్నీయేలు దానిని పట్టుకొనెను అని మాట చూస్తాం. ఆ మీదట పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, అందుకు ఆమె నాకు దీవెన దయచేయము, నీవు నాకు రక్ష దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులు నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను అని మాట చూస్తున్నాం. దేవుని చేత దీవించబడిన వాడు గనుకనే మరి పాలుతేనెలు ప్రవహించే దేశంలోకి వచ్చిన తర్వాత అక్కడ మోషే చనిపోయాడు. యొర్దాను యువతలకు వచ్చిన తర్వాత యెహోషువ నాయకుడిగా ఉన్నాడు గనుక ఆ యెహోషువ అతన్ని దీవించి తనకు ఏది ఇచ్చాడట? హెబ్రోన్ అనే స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. హెబ్రోన్ అనే స్థలం ఎక్కడుందంటే ఆ యెరూషలేములో ఆ సమీప ప్రాంతంలో ఉంటుందన్నట్టు. యెరూషలేముకు దరిదాపు నలభై కిలోమీటర్ల దూరంలో హెబ్రోన్ అనే స్థలం ఉంది. ఈ స్థలము అన్ని కొండలతో కూడినటువంటి స్థలము. ఆ స్థలాన్ని మరి కాలేబు స్వాస్థ్యముగా పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కేవలము దేవుని యొక్క దీవెన చేతన దాన్ని పొందుకున్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక మాట ఏంటంటే, దేవుని వాగ్దానం చేత దేవుని మాట ప్రకారంగా ఆ యొక్క వాగ్దాన దేశమైనటువంటి పాలుతేనెలు ప్రవహించే దేశంలో హెబ్రోన్ అనే స్థలాన్ని స్వాధీనం చేసుకున్నాడు. దేవుని కృపచేత దాన్ని పొందుకున్నాడు, కరెక్టే. కానీ అది పొందుకోవడానికి మూడు రకాల ఆటంకాలు ఉన్నాయి. అక్కడ ఏంటంటే అనాకీల పెద్ద లేక అనాకీయుడు అనేటువంటి ఎత్తైన మనుషులు కదా. అనాకీయులు అంటే ఎవరు? ఎత్తైన మనుషులు, బలమైన మనుషులు. వారిని జయించలేమని పది మంది చెప్పినటువంటి మాటలు మనం గుర్తు చేసుకుంటే అంత బలమైనటువంటి వ్యక్తులను కూడా జయించటానికి దేవుడు కాలేబునకు శక్తినిచ్చాడు. అయితే ఆ అనాకీల నాయకుడైనటువంటి ఆయనకు ఒక ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ ముగ్గురు కుమారుల పేరేంటంటే షెషాయి, అహీమాను, తల్మాయి. ఈ తల్మాయి, శశీమాను, అహీమాన్ అనేటువంటివి ముగ్గురిని జయించటానికి దేవుడు శక్తినిచ్చాడు. ఎందుకంటే అనాకీయుడు చనిపోయాడు, కానీ తన కుమారులు నిలబడ్డారు ఇక్కడ. ఆ కుమారులను జయిస్తేనే తప్ప ఆ యొక్క హెబ్రోన్ అనే స్థలాన్ని స్వాధీనం చేసుకోలేడు. అలాగనే ఈ లోకంలో అనాకీయులకు గుర్తుగా అపవాదైన సాతానుడు ఉన్నాడు. అపవాదైన సాతానుని మనం జయించాలి. అపవాదైన సాతాను యొక్క కుమారులు ఎవరంటే శరీరాశ ఒకటి, నేత్రాశ ఒకటి, జీవపు డంబము మరొకటి. అనగా అనాకీయునికి ఎలాగైతే శశాయి అనేటువంటి వ్యక్తి, అహిమాన్ అనే వ్యక్తి, తల్మాయి అనేటువంటి వ్యక్తి కుమారులుగా ఎలా ఉన్నారో, అపవాది అనేటువంటి అనాకీయునికి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే ఈ మూడింటిని పట్టుకొని లోకముల ప్రజలందరూ ఏం చేస్తున్నాడు వాడు? ఆకర్షిస్తూనే ఉన్నాడు. అందుకే ప్రియులారా, ఈ మూడింటిని కూడా మనం జయించాలి. ఆనాడు కాలేబు ఆ అనాకీయుడి యొక్క ముగ్గురు కుమారులు జయించి స్వాస్థ్యం పొందుకున్నట్టుగా మన జీవితంలో కూడా మనము శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును మనం జయించగలిగితే తప్పకుండా మనం ఎక్కడికి వెళ్తాం తెలుసా? పరలోక రాజ్యం అనే వాగ్దాన భూమిలోకి అడుగుపెట్టడానికి ప్రభు మనకు సహాయము చేస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుని యేసయ్య చెప్పాడు యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో, నేను లోకమును జయించి ఉన్నాను, మీరు ధైర్యంగా ఉండండి అన్నాడు కదా. లోకాన్ని జయించాను, లోకాన్ని జయించిన శక్తి ప్రభువైన యేసు. ఆయన బిడ్డలుగా మనం కూడా లోకంలో ఏం చేయాలి? ఈ మూడింటిని జయించాలి.